ఏమిరా తలారి?
తెల్లారుతాను చెప్పు, ఇంకా కొంచెం
తెల్లారి కాదురా తలారి.
చెప్పుపా.
అదునుగాక నా ఓలుగొండపురి పట్టణమున ఈ రాఘవరెడ్డి జన్మించినటువంటి సంతాన సౌభాగ్యములు కూడా తెలుపు ఆలకించురా.
మరి ఏమని సర్దారు సౌభాగ్యము?
ఏడు మంది కొడుకుల సంపాదం నాకే ఉన్నారు.
ఏడు మంది కొడుకుల సంపాద నాకే ఉన్నారు రా.
ఆరు మంది కోడాలు సంపాద నాకే ఉన్నారు.
ఆరు మంది కోడళ్ళ సంపాద నాకు కలిగెను రా.
వారి తలారి వాడ ఏడు మంది కొడుకులు ఆరు మంది కోడాండ్లు.
ఏడు మంది కొడుకులు నీకు.
అవునరా,
మళ్ళా నీళ్లు పోసుకున్నట్టుండవే.
నేను నీళ్ళు పోసుకుంటే నీకేమిరా?
స్కానింగ్ తీపిచ్చి ఐదారు కుక్క పిల్లలు ఉంటాయి.
లే, రెడ్డి వారు సుఖభోజనం తిని బొజ్జ
బాగా సాగుతుందిలే అమ్మ గంగాదేవి.
గంగాదేవేమే. నా పెళ్ళాం పేరు కూడా తెలదా నీకు?
ఇద్దరు కదా నీకు, గంగాదేవి ఒక అమ్మ, లచ్చిందేవి ఒక అమ్మ.
ఎవరెవరు? వాళ్ళు కాదురా, నా భార్య పేరు దొరసాని.
ఇంకో ఏముందా?
అవునరా.
ఇంకెన్ని కొంపలు ముంచుదామన్నావు స్వామి నువ్వు?
లే తలవారి, అదిరేక నా ఓలుగొండ రాజ్యం పొందిన నాకున్నటువంటి ధనధాన్య సంపదలు రేపు ఆలకించురా.
రాజమున ఏమని కావాలి సిరి సంపదలు?
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఓలుగొండలో.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఓలుగుండాలోనా.
దున్నేదానికి భూములున్నాయి ఓలుగొండలో.
ఉండడానికి భూములున్నాయి ఓలుగుండలోనా.
అవురా, ఏలడానికి రాజ్యం ఉన్నది ఓలుగొండలో.
వెళ్ళడానికి రాజ్యం ఉన్నది ఓలుగుండలోనా.
ఎక్కిన ధనము తొక్కిన ధనమే ఓలుగొండలో.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఓలుగుండలోనా.
తలవారి, ఎక్కడానికి ఏనుగులు, సవారి చేయని గుర్రములు, దున్నేదానికి భూములు, ఏలడానికి రాజ్యము, ఎక్కిన ధనము తొక్కిన ధనము ఓలుగొండ రాజ్యం పొందిన ఏమి తక్కువ మాకు?
ఎక్కేకి ఏనుగులు, సవాలు చేసే గుర్రాలు, భూములు, రాజ్యము, ధనము బాగా సంపాదించినప్ప. వెళ్ళడానికి రాజ్యము, దున్నేదానికి భూములు, ధనము, ధాన్యము ఇన్నున్నాయా?
ఆ అవురా, ఆ అవును,
ఇంకేళ్ళ వారం సీట్లు నాలుగెత్తినే ఉంటున్నా జర్రక్కనా
జరక కాదు వాయ్, మీలాంటి వాళ్ళకి సహాయం చేయడానికి చీటీ ఎత్తుకున్నాం.
పని గుమ్ముండు.
ఏమే ఏమని?
నువ్వు చెప్తా నిందే. ఈ బేస్తారు వస్తే మళ్ళా ముప్పై వేలు ఎత్తుకోవాలని
లై, నీలాంటి వాడు పేదవాడు వచ్చి అడిగాడు కాబట్టి అతనికి ఎత్తిస్తాము మేము.
మీరు మళ్ళీ కట్టుకుంటే
కట్టేది మేమురా, ఉచితంగా ఇస్తాం మీకు.
ఇత్తిచ్చేది మాకు పర్వాలేపా.
ఆ చెప్పిన పని చేస్తారు కదా అందుకు.
ఇంగిన్ ఇంత దుడ్లు, ఎంత ఆస్తులు, ఇన్ని భూములు వండుకొని మీ నాయన మామిడి చెట్లు కావులు పోయేదే
ఆ మామిడి చెట్లు కావులు పోయేది. లై, మాకేం మామిడి తోటలు లేవనుకుంటివా?
పోయమ్మా ఉన్నాయా?
ఐదు వందల ఎకరముల మామిడి తోట.
బా
అవురా, లే మూడు వందల ఎకరముల జామ తోట, బెలకాయ చెట్లు బెలకాయ చెట్లు పంటలు పెడతారేమరే మేము, అవి ఎక్కడ చూసినా ఉంటాయి.
బెల్లకాయ చెట్లు ఎన్ని ఉన్నాయా? ఆడే కాస్తుంటాయి.
అదే అవును, బాగా సంపాదించాం.
బాగా సంపాదించినవుపా. ఇన్ని సంపాదించుకొని పాపం సీటీని పొద్దు ఇంటికాడ ఉండంటునే.
తిక్కనా కొడక, ఆ రోజు ఏదో పని పడి వెళ్ళింటాం, అయినా ఇంట్లో ఇచ్చి పెట్టాం రా డబ్బులు ఫ్రిడ్జ్లో.
ఏంది ఫ్రిడ్జ్లో లోపల పెట్టింటారు కదా.
లోపల కాదు వాయ్, మా భార్య ఉంటుంది, మా భార్య చేతికి ఇచ్చింటాం డబ్బులు.
ఓ ఆయమ్మ తావుకే ఆయమ్మ ఈ పొద్దు కొండ గడపలు జరిగిందిలే.
ఎక్కడ పోతే మరి పెన్లాం పెన్లామే కదరా.
పెద్దమ్మ ఎక్కడా? నేను వస్తాను. మేము బాగూడదా అట్లా?
తలారి
మీరు పండుకో పండుక మీ మొగుళ్ళు ఏమనరా?
అదిరా, ఈరోజు ఉంటారు, రేపు ఇక్కడ కూర్చుంటారేమే.
రేపు రేపు వచ్చి కూర్చొని సంగటి కట్టేట్లే. ఈ పొద్దు పర్మిషన్, ఈ ఈ పొద్దు మట్టుకే పర్మిషన్.
అతన్ని చెప్పుకోవచ్చు కదా, కూర్చోవచ్చు చూడొచ్చు. అవును, ప్రశాంతంగా ఈరోజు అన్న చూడండి, వాళ్ళను లేపద్దు.
సన్నకు వాళ్ళు దగ్గర దగ్గర చేరుతా అన్నారు మొరగమల్లాకి.
తలారి అదునిగాక నా ఓలుగొండపురి పట్టణమున ఏడు మంది కుమారులు, పదహారు మంది పాలిగాపులు, మున్నూరు మంది జీతగాళ్ళు రామలచ్చుని కుంటారు కాడ రాగెత్తున పోయారు.
పట్టణమున ఏడు మంది కొడుకులు పాలాలు అవునులే లాగెత్తన పోయారు.
మధ్యమాన మడుగుల కాడ మడుగు నుండి వెళ్ళారు.
మధ్యమాన మడుగుల కన్నా మడి తెర్ర నాకు.
రేయ్ మడి ఆ అక్కడ నా కుమారులు ఎలా సేద్యములు చేస్తున్నారు ఒక్కసారి వెళ్ళి విచారించుకుని వద్దామా?
ఆహా, ఏమి ఇట్టి మాటలు తెలగడపా? అలాగనే
ఏరుగల్ల రాఘవలారెడ్డి పైన మాయినాడు,
ఇప్పుడు వేరుగల్లరా గౌలారెడ్డి అయిన మాయినాడు ఎప్పుడు
ఏరుగల్ల రాఘవలారెడ్డి పైన మాయినాడు.
నాడే రెడ్డి
అలారి వాణ్ణి వెంట తీసను రాఘవలారెడ్డి,
తలారి వండి ఏమంత తీసురా రాఘవలారెడ్డి
పాలపండి నామడొస్తడు రాఘవలారెడ్డి.
పారాబండి ఇన్నామడొస్తురా రాఘవలారెడ్డి
రామలచ్చున గుండెల కాటికి చారవచ్చినాడు ఇప్పుడు.
రామలక్ష్మణ కుంటల కాటికి జారవచ్చి నాడే రెడ్డి
మధ్యవాణి హోమడుగుల చెంతకు చారవచ్చినాడు ఇప్పుడు.
మధ్యమాని యోమడుగుల కాటికి జారవచ్చి నాడే రెడ్డి.
నీవు నా ఇంటికి వచ్చినప్పటి నుంచి మా సేద్యములు చూడలేదు కదా.
అవునవును,
ఈ ఎడమ వైపునున్నది లక్ష్మణ చెరువు, అవునరా?
ఇదే
కుడి వైపునున్నది రామన్న చెరువు అందరు.
మీ నాయన సంపాదించినటివి
ఏయ్, మా నాయన గారు సంపాదించిన చెరువులేవి, అవునరా?
ఇవన్నీనా? మీరు ఊరికే తింటున్నారు
ఊరికే తింటాను, తరతరాలు మారుతూనే ఉంటాయి కానీ వేరే వాళ్ళకి ఇస్తామేమే.
అంతేలే. ఆడబిడ్డలకు ఒక రవ్వ ఏంటంటే
ఆడబిడ్డలు ఎందుకుంటారు మాకు?
ఉండలే ఆయమ్మ శాదబాయిపల్లి అమ్మ
అయ్యమ్మా ఏం పేరు? ఏం పేరు?
ఆయమ్మ కదిరక్క.
కదిరక్క ఎవరు ఆమెకు?
ముత్తక్క
లై
మో మా ఇంటి ముందర ఉంచొద్దు నువ్వా, మీ ఇంటి ముందర అయితే అట్లా ఉంచుతారా? నా నాసిన మొక్కకి వేసుకునేది ఎలా, అట్లా ఉంచేది ఎలా?
ఆడ ఉంచి ఆడ కూర్చుంది రాయమ్మ. పండుకోండి ఎలా అడుగురా?
నుండి పన్నుకొని చెప్తా చూద్దువా.
పది మంది పండుకుంటారు, ముగ్గురు ముగ్గురు కూర్చో అంటారు.
ఎన్ని ఎండ్లో పోయి గొడ్లు మార్చుకొచ్చుకోవాలి నీళ్ళు చల్లితే. నువ్వు పెద్ద చెప్తా.
తలారి, ఈ రామన్న చెరువు లక్ష్మణ చెరువులు నిండు నిబ్బాలాడుచు తొణుకులేస్తూ ఉన్నా ఈ చెరువుల కింద పక్కవారి సేద్యములు చాలా బాగున్నాయిరా.
మోటార్ వేసేస్తా అందరి మీద. పట్టకర్లతో దేవా.
నా ఏడు మంది కుమారులు సేద్యములు చాలా మట్టముగున్నాయి.
ఆహా.
దీనికి కారణం ఏదో ఏమై ఉండవచ్చునో. అలా కనబడుచున్న నా పెద్ద కొడుకు గోవిందల రెడ్డి, ఏమిరా అలా కనబడుచున్న నా పెద్ద కుమారుడు గోవిందల రెడ్డి, అతని దగ్గరికి వెళ్ళి ఎందుకు మీరు సేద్యము చేయలేదని ఒకసారి అడిగి విచారించమురా.
మరి మరి ఏమిటి మాటలు కుమారులతో అడగమంటున్నారు? అలాగనే దేవా.
అవును, అలాగనే.
ఆ ఆహా సూర్యుని జాబిల్లి వాటేసుకుంటే వరరే, మేఘాల మెరిపి ముఖాటేసుకుంటే ఎర్రరోయ్ వరరే. రాఘుల్ రెడ్డి కాదు నాశనము కాదుక, సంఘమిత్రల గ్రూప్ లీడర్ డాక్టర్ గ్రూప్లో సంఘమిత్ర ఆడవాళ్ళకి మూడు గ్రూపులకి ఎత్తిచ్చిన డబ్బులు ఒక రూపాయి కట్టిన లేవురు. ఈతకు వచ్చింది గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణము. మూడు గ్రూపులకి ఎత్తిచ్చినట్టు ఒక రూపాయి కట్టిన లేవు. రెండు లక్షల డెబ్బై వేలు తెలియంది. వీళ్ళది గొల్లపల్లి ఆడ బురకాయలు కొట్టకండి. అది ఓరు గాలి అని తెలుసు. ఆ పెండ్లమ్మ కమ్మలు కూడా పేరుకొని వెళ్ళిపోయిన రోజు ఇతకొచ్చి నేను ఇట్లా లేని పోని అని చెప్పుకుంటున్నాడు. ఏంటికి చెప్పుకోవాలి అట్లా కన్నమాట. ఓరు గాలిలో వరద పొంగులో ఎల్లలేమని తెలుసు, అయినా పడవ ప్రయాణము లేని పోని నెక్కరికి కూడా గీత లేదు దీనికి. ఇప్పుడు డ్రామా కోసం అడుక్కొని తెచ్చిన ఓరు గాలిలో వరద పొంగులో నీకెళ్ళి ఆడన్న బండి. ఆహా.